అందరికీ నమస్కారం. నిన్న రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మాట్లాడుతూ మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చెత్త పన్ను రద్దు చేస్తామని తెలియజేశారు. చెత్త పన్ను రద్దు చేస్తామని ప్రకటించారు. మంచి విషయమే. కానీ దానివల్ల వినియోగదారులకి ఎంత లాభం ఉందనుకుంటే దాదాపు 60 నుంచి 100 రూపాయలు ఆదాయం ఉంటుంది. ఇంటి పన్నులో చెత్త పన్ను రద్దు చేయడం వల్ల 60 నుంచి 100 రూపాయలు తేడా ఉంటుంది. కానీ అదే విధంగా గత ప్రభుత్వం విధించిన దుర్మార్గ పన్నులు మీరు కంటిన్యూ చేయదలుచుకుంటే ఇంటి పన్నుని అంతకుముందు గృహానికి వచ్చే ఆదాయం మీద మీరు బిల్లు ఇంటి పన్ను కట్టేవాళ్ళు, గృహాలకు వచ్చే ఆదాయం మీద ఇంటి పన్ను కట్టేవాళ్ళు. కానీ గత ప్రభుత్వం ఇచ్చిన కొత్త విధానం వల్ల ఇంటి ఆస్తి విలువ మీద, రిజిస్ట్రేషన్ విలువ మీద పన్ను కట్టు మొదలుపెట్టారు. దానివల్ల ప్రతి సంవత్సరం కూడా 15% అదనంగా బిల్లు వేస్తున్నారు. అదనంగా 10% బిల్లు కట్టుకుంటున్నారు. దానివల్ల ఇక ఆస్తి విలువ ఉన్న వాళ్ళు చాలా నష్టపోతున్నారు, గృహాలు చాలా నష్టపోతున్నారు. దాంతోపాటు కరెంటు బిల్లులు కూడా చాలా దారుణంగా ఉన్నాయి. గత వైసీపీ ప్రభుత్వం ఇచ్చిన కొత్త విధానం వల్ల ఇంటి పన్ను, కరెంటు బిల్లు దారుణంగా ఉన్నాయి. దాంతోపాటు కరెంటు బిల్లు ఎట్లా ఉన్నాయంటే కరెంటు బిల్లు వాడిన విద్యుత్ మీద 100 రూపాయలు ఉంటే అదనం బిల్లులు 30% ఉంటున్నాయి. ఎలక్ట్రిసిటీ డ్యూటీ బిల్లు అని, ట్రూఅప్ ఛార్జీలు అని. మీకు ప్రత్యేక గుర్తు చేస్తాం ఏంటంటే, గత ప్రభుత్వంలో, వైసీపీ ప్రభుత్వంలో మీరు కరెంటు బిల్లు మీద ఉన్న ట్రూఅప్ ఛార్జ్ కోసం పోరాడారు. అదేవిధంగా ఇంటి పన్నుని ఇంటి వచ్చే ఆదాయం మీద పన్ను వేసి పోరాడారు. దాన్ని మేము పోరాడాం. కాబట్టి ఈ విధానాన్ని మీరు కంటిన్యూ చేస్తారా లేదా తెలియజేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. లేకపోతే ఈ విధానాన్ని కంటిన్యూ చేసుకుంటే దాదాపు వైసీపీ మీకు తేడా లేదని ప్రజలు కోరుతున్నారు. ఎందుకంటే కరెంటు బిల్లు కూడా దారుణంగా దాదాపు మొన్న నిన్న పేపర్లు వేసిన విషయం ఏంటంటే సర్దుబాటు ఛార్జీ దాదాపు 8,300 కోట్లు అదనంగా వేస్తున్నారు. సర్దుబాటు ఛార్జీల కింద దాదాపు 8,300 కోట్లు అదనంగా బిల్లు వేస్తున్నారు. కాబట్టి ఈ సర్దుబాటు ఛార్జీలు, ట్రూ అప్ ఛార్జీలు, ఇంటి పన్నుని రిజిస్ట్రేషన్ బిల్లు మీద వేయటం దాన్ని మీరు వెంటనే తొలగించవలసిన ఎంతనే ఉంది. తొలగించకపోతే.